ఇక్కడ రుషికొండ వాస్తవ్యులు మేము, రుషికొండ స్థానిక రుషికొండ ఉన్నది. ఫస్ట్ ఈ కొండకి ఒక ప్రతిష్టమైన ఉండేది ఈ రుషికొండలో. అసలు ఋషులు తపస్సు చేసేవారట ఇక్కడ. ఋషులు తపస్సు చేసే కొండ రుషికొండ అని రుషికొండ కూడా వచ్చింది. దానికి పూర్వ శివాలయం కూడా కిందన ఉంది. ఇంతవరకు మేము చిన్నప్పుడు ఈ కొండ ఎక్కితే ఏదో పెద్దది ఇదిగా కనిపించేది. అటువంటి కొండను కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇల్లులు కట్టి ఈ ఇవి కట్టారు. ఇవి కట్టిన తర్వాత అసలు ఇవి ఏమిటి కట్టారో తెలియదు. గవర్నమెంట్ అనే కట్టారు తప్ప అది అసలు ఏటి కట్టారో తెలియదు. తర్వాత ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ మన గవర్నమెంట్ మారిన తర్వాత నిన్న మేము అందరం వెళ్ళి చూస్తే అసలు ఒక్కో దాన్ని కాస్ట్ ఎంత చేస్తో తెలియదు. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాను తప్ప ప్రజలకు ఉపయోగపడేది ఒకటి కూడా లేదు. అందులో ప్రజలకు ఉపయోగపడేది ఒకటి లేదు. రాజధాని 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 అనుకొచ్చారు. ఈ రాజధాని అనేది రాజధానికి సంబంధించింది కూడా ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డిని మూడు మూడు ప్యాలెస్ బ్రహ్మాండ ప్యాలెస్ కట్టుకుంటారు ఆయన ఉండడానికి. ఆయన ఇక్కడ ఏమో ఒక మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో నా మా గవర్నమెంట్ వస్తుంది, మా గవర్నమెంట్ వస్తే మేము ఎట్టి పరిస్థితులు ఇక్కడే ఉన్నాం, ఇక్కడి నుంచే రాజధాని నడుపుదాం, ఇక్కడి నుంచే రుషికొండ టోటల్ రుషికొండ కూడా తీసేద్దామని ప్లాన్ చేసుకొని కట్టడం తప్ప అది ప్రజలకు ఉపయోగపడింది అయితే కాదు.
ఇప్పుడు మీరేం చేయబోతుంది? మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది
అంటే గవర్నమెంట్ ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది గవర్నమెంట్ ఇష్టం. ఇంకా గవర్నమెంట్ గవర్నమెంట్ నిర్ణయం ఏం తీసుకుంటుంది, ఏది ఏది తీసుకున్నా ప్రజలకు ఉపయోగపడిందే తీసుకోవాలి. ప్రజలకు ఉపయోగం లేనిది కూడా ఏదైనా వేస్ట్. అందుకని అది ప్రజలకు ఉపయోగపడినట్టయితే ఏం లేదు అక్కడ.
అంటే మీరు చూశారు కదా, ఎలాగ ఉంది లోపల అసలు ఇది
లోపల చూస్తే పాలసీ ఉందండి బాబా, ఏది అయ్యా అసలు అయ్యే అవి రూములా లేకపోతే ఏదో అర్థం అవట్లేదు. ఎలా ఉన్నాయి అవన్నీ, అవన్నీ అలా ఉన్నాయి.
ఏంటున్నాయి లోపల?
లోపల చూస్తే రూములు ఉన్నాయి, హాల్ ఉంది, అలాగే షోకేస్ రూములు అది ఇటు నుంచి వస్తే అటు నుంచి ఇటు రూమ్ ఉంది. మరి అవన్నీ చూసి పొరపాటు ఒకరు అసలు అయ్యి అయ్యి అలాగే సచివాలయం అన్నారు ఒకటే, సచివాలయం ఎక్కడ కూడా లేదు, అది సచివాలయం ఎక్కడా లేదు. అలాగే రౌండ్ రౌండ్ టేబుల్ మీటింగ్కి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కూర్చోడానికి ఇవన్నీ కట్టారు తప్ప ఇవన్నీ కట్టారు తప్ప ఈ వీటి గురించి. అలాగనే టూరిజం మినిస్టర్ గారు కూడా వచ్చి, ఆవిడ కూడా వచ్చి సైలెంట్ గా ఓపెన్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇవన్నీ ఉన్నాయి కనుక సైలెంట్ గా ఓపెన్ చేసి వెళ్ళిపోయింది. ప్రజలకు ఉపయోగపడలేదు కనుక. ప్రజలకు ఉపయోగపడింది టూరిజం మినిస్టర్ పబ్లిసిటీ చేసి వెళ్తారు కదండి. పబ్లిసిటీ పబ్లిసిటీ లేకుండా వెళ్ళింది.
వెయ్యి కోట్లు ఇది ఖర్చు మొత్తం ఎంత, ఎన్ని కోట్లు ఖర్చు ఉండొచ్చు?
సుమారు వెయ్యి కోట్లు, సుమారు వెయ్యి కోట్లు అబౌ అవుతుంది, తక్కువ అవుతుంది.
ఇదంతా ప్రజల సొమ్మే.
ప్రజల సొమ్మే, టోటల్ ప్రజల సొమ్మే.
అందరికీ ముందుగా నమస్కారం. ఎన్నో ఏళ్ల ఉత్కంఠ, దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రాజమహల్ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఒక ఉత్సాహం, ఆతృత ప్రతి ఒక్కరికి ఉన్న నేపథ్యంలో ఈరోజు దాన్ని ఓపెన్ చేసి మీడియా సమక్షంలో అందరూ కూడా చూపించడం జరిగింది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కూడా ఇక్కడ ఏమవుతుందో తెలుసుకోవాలని ఇక్కడికి రావడం కోసం ప్రయత్నం చేస్తే ఆ రోజు నిర్మానుష్యంగా వాళ్ళని కూడా అడ్డుకోవటం, చివరికి ఇక్కడికి రావడానికి ప్రయత్నించిన వాళ్ళ మీద కేసులు, అక్రమ కేసులు కూడా పెడితే ఈ రోజుకి ఇంకా మా సందీప్ కానీ శ్రీనివాస్ ఇటువంటి వాళ్ళు ఎంతోమంది ఇంకా కేసులకి కోర్టుల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు. Ours is a big democratic country. భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇటువంటి ప్రజాస్వామ్య దేశంలో ప్రభుత్వాలు ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్ అయినప్పుడు ప్రజల ఆశీస్సులతోటి ప్రభుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు ప్రజల మన్ననలు పొందే విధంగా అయితే దానికి భిన్నంగా రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అని చెప్పని ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారో, వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన పరిపాలన ఎలా సాగిందో మనం చూసాం. ఒక ప్రజావేదిక కూల్చివేతతోటి, ఒక విధ్వంసకరమైన యాక్టివిటీ తోటి ఈ రాష్ట్రంలో పరిపాలన స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి ఆ ఐదు సంవత్సరాలు కూడా పూర్తిగా ఎక్కడా కూడా ఒక ప్రజాస్వామ్య పద్ధతులు పాటించకుండా పూర్తి నియంతృత్వ పోకడలో అన్డెమోక్రటిక్గా మరి ప్రతిపక్ష పార్టీలు కానీ, ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రశ్నించే నాయకులను కానీ, వ్యక్తులను కానీ అణిచివేస్తూ ఆ పరిపాలన సాగింది. గవర్నమెంట్ మారినప్పుడు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రికి చాలా విశేష అధికారాలు ఉంటాయి. ఆయన క్యాపిటల్ అమరావతి అయినా సరే నేను విశాఖపట్నంలో క్యాంప్ హౌస్ పెట్టుకుంటానంటే ఎవరు కూడా కాదనలేని విషయం. ఆయన నేను క్యాంప్ హౌస్ పెట్టుకుంటాను, విశాఖపట్నంలో వచ్చి ఉండటానికి నాకు ఒక బంగ్లా కట్టుకుంటానంటే ఎవరు కూడా క్వశ్చన్ చేయలేని విషయం. కానీ దానికి భిన్నంగా విశాఖపట్నంలో రాజధాని అని చెప్పి చెప్పి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని అని చెప్పని అంగీకరించి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద యూటర్న్ తీసుకొని లేదు లేదు మూడు రాజధానులు, Visakhapatnam executive capital, Amaravati legislative capital, Kurnool judicial capital అని చెప్పని ఆయన మాట తప్పి మడం తిప్పి అక్కడ యూటర్న్ తీసుకున్నారు.
సరే, దాన్ని ఎలాగూ న్యాయస్థానాలు అంగీకరించలేదు. అంగీకరించకపోయినా కూడా నేను వచ్చే ఉంటానని చెప్పని ఇక్కడ చెప్పడం జరిగింది. దాన్ని కూడా చూసాం మనం, అనేక వాయిదాలు వేశాడు, అనేక పండుగల పేర్లు చెప్పారు, ముఖ్యమంత్రులు చెప్పారు, ఇన్ఛార్జీలు చెప్పారు, మంత్రులు చెప్పారు, ఎమ్మెల్యేలు చెప్పారు, ప్రతి ఒక్కరు కూడా డేట్లు చెప్పారు, ఇదిగో వచ్చేస్తున్నాడు, అదిగో వచ్చేస్తున్నాడు అని. చివరికి ఆయన రాకుండానే ఆయన పదవీ కాలం కూడా అయిపోయింది. అయితే దీంట్లో ప్రధానంగా మనం వీటన్నిటికంటే ముఖ్యంగా ఆయన విశాఖపట్నంలో వచ్చి ఉండటం కోసం అని చెప్పని ఏదైతే ఇప్పుడు మనం కూర్చున్న ఈ ఋషికొండ, ఒకప్పుడు సప్త ఋషులు ఈ కొండపై నడయాడారని, ఇక్కడ తపస్సు చేసుకునే వాళ్ళని, దీనికి ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న కొండ. ఎవరైనా విశాఖపట్నం నుంచి బీయులు వైపు బీచ్ రోడ్లు వెళ్తూ ఉంటే వెళ్ళే వాళ్ళందరికీ కూడా పచ్చటి కొండ అందరినీ కూడా ఎంతో ఆకర్షిస్తూ ఉండేది. అటువంటి ఒక పచ్చటి ఋషికొండని టూరిజం దీని కింద ఇక్కడ రిసార్ట్స్ కట్టి ఉంచితే బ్రహ్మాండమైన లాభాల్లో నడుస్తున్న ఆ టూరిజం దా రిసార్ట్ను కూడా మరి పూర్తిగా డిస్మాంటిల్ చేసి ఇక్కడ అత్యంత రహస్యంగా గోప్యంగా ఈ విలాసవంతమైన రాజమహల్ని నిర్మాణం చేయడం జరిగింది. ప్రభుత్వం ఏదైనా ఒక నిర్మాణం చేసేటప్పుడు దాంట్లో రహస్యాలు ఉండవు. బహిరంగంగా ఆ బిల్డింగ్ దేనికోసం కడతా ఉన్నారు, ఎంత విస్తీర్ణత కడతా ఉన్నారు, ఎంత ఎస్టిమేట్తో కడతా ఉన్నారు, అందులో ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, ఇవన్నీ డ్రాయింగ్స్తో సహా బయట డిస్ప్లే చేస్తారు. కానీ దానికి భిన్నంగా దీన్ని అత్యంత గోప్యంగా, నాకు తెలిసి బహుశా ఈ దేశంలో ఏ భవనం కూడా ఇంత వివాదాస్పదం కానీ ఇంత సెన్సిటివ్.